నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం సెంటర్ నుంచి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో ప్లకార్డులను నినాదాలు చేశారు కల్తీ మద్యం నిషేధించాలని నారావారి కల్తీ మద్యం నిషేధించాలంటూ నినాదాలు చేశారు అనంతరం ఎక్సైజ్ కార్యాలయం సిఏకి కల్తీ మద్యం నిషేధంపై అర్జీ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు పేర్నెట్టి కోటేశ్వరరెడ్డి స్టేట్ జాయింట్ సెక్రటరీ బాలకృష్ణారెడ్డి కొన్నిదల సుధీర్ యువజన నాయకుడు నాగార్జున జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి కార్పొరేటర్లు కార్యకర్తలు పాల్గొన్నారు Вечерний старик! Revised... రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే ముందు మనం పరిపాలన చూసినాం ఆ రోజు అన్ని వ్యవస్థలతో పాటు లిక్కర్ మద్యం పాలసీకి సంబంధించి కూడా ఒక ప్రైవేట్ షాప్స్ ఉండడం ఆ షాప్స్ సుమారుగా నలభై వేల బెడ్ షాపులు ఉండడం ప్రతి షాప్ లో కూడా పెద్ద ఎక్కడికక్కడ విచ్చలవిడిగా తాగించే వ్యవస్థ ఆ రోజు మనం చూస్తుంది దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని వ్యవస్థల్ని గవర్నమెంట్లోకి తీసుకోవాలనుకున్నది ప్రధానంగా విద్య వైద్య గవర్నమెంట్ సెక్టర్లో చక్కగా ఉండాలని అలానే అందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలని ఆర్టీసీని కూడా ఆయన గవర్నమెంట్లోకి తీసుకోవడం వీటన్నింటితో పాటు ఈ లిక్కర్ షాప్స్ లో చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి పేద ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యం పాడవుతూ ఉందన్న ఆలోచనతో ఆయన లిక్కర్ షాప్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకోవడం కూడా జరిగింది గవర్నమెంట్లోకి తీసుకున్న తర్వాత అక్కడ మనకు జరిగినటువంటి మంచి ఏంటంటే రాత్రి సుమారుగా పది గంటలకు క్లోజ్ చేయాలంటే తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా షాప్స్ అన్ని క్లోజ్ చేసి నైట్ టైం ఎక్కడ కూడా మనకి లిక్కర్ అవైలబిలిటీ ఎక్కడ కూడా పర్మిట్ ఉండేటివి కాదు ఎక్కడ కూడా బెల్ట్ షాప్ ఉండేటివి కాదు అట్లాంటి ఒక మంచి వ్యవస్థను తీసుకుని ఏవైతే గవర్నమెంట్ డిస్టిలరీస్ ఉన్నాయో వాటి నుంచి మాత్రమే లిక్కర్ రావడం కానీ దానికి సంబంధించి ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అమ్మినటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసినాం దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం రాగానే అన్నింటినీ కూడా ప్రైవేట్ చేయడం దానికి ఒక ట్యాగ్ పెట్టి పీపీ పి అని కానీ పి ఫోర్ అని కానీ ఈ రెండు పేర్లు పెట్టి ప్రతి దాన్ని కూడా ప్రైవేటు అందులో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు వాటి అన్నిటిని కూడా కేటాయించే క్రమంలో లెక్కర్ షాప్స్ కూడా మీరు ఒక్కసారి చూసుకోండి రాష్ట్రంలో మన నెల్లూరు సిటీ నియోజకవర్గంతో సహా ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నీ కూడా ఎమ్మెల్యేలు మంత్రులు వారి వాళ్ళే స్వయంగా వాళ్ళే వేసి ఈ అన్నింటినీ కూడా షాప్స్ అన్నింటినీ కూడా వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేసుకోవడం వేరే వాళ్ళకి షాప్స్ వస్తే కూడా వాటి అన్నింటినీ కూడా బలవంతంగా వాళ్ళే తీసుకొని రన్ చేసేటువంటి పరిస్థితి ఒక మంత్రి స్వయంగా ఈ లెక్కర్ షాప్స్ నడుపుతా ఉన్నప్పుడు అక్కడ టైమింగ్స్ విషయంలో కానీ అదేవిధంగా బెల్ట్ షాప్స్ విషయంలో కానీ పర్మిట్ రూమ్స్ విషయంలో కానీ లేదా ఏదైనా నకిలీ మధ్య మా షాప్ అమ్ముతా ఉన్నా కూడా ఏ అధికారైనా కూడా అది మంత్రిదని తెలిసిన తర్వాత అది ఒక ఎమ్మెల్యే అని తెలిసిన తర్వాత ఆ షాప్ మీద ఎటువంటి పరిస్థితుల్లో రైడ్ చేయడం కానీ ఆ షాప్ మీద కేసులు నమోదు చేయడం కానీ ఏ అధికారి కూడా సాసించే పరిస్థితి అట్లాంటి వ్యవస్థని ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం స్వయంగా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే పాటలు పాడుకొని వాళ్ళే లెక్కర్ షాపులు రన్ చేస్తా వాళ్ళే బెల్ట్ ప్రోత్సహిస్తా ఉంటే ఈ రోజు ప్రజలు ఎవరికి చుట్టుకోవాలా వీటన్నిటికీ తోడి ఈ రోజు నకిలీ మధ్య మొన్న మనం అక్కడ అక్కడ ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దానికి ఒక పర్మిషన్స్ ఉంటే ఏ విధంగా అయితే ఒక పెద్ద ఇండస్ట్రీ రన్ అవుతుందో ఆ విధంగా పంట పొగలే అందరూ చూస్తా ఉండగానే అక్కడ అది కూడా అడవిలో అడవి లాంటి ప్రాంతంలో కాదు ఊర్లలోనే అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టి ఒక పది రూపాయలకి క్వార్టర్ బాటిల్ని తయారు చేస్తా ఉన్నారంటే దాంట్లో ఎంత విషపూరితమైన కెమికల్స్ ఉన్నాయన ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం ఎక్కడ పడితే అక్కడ కొద్ది చంపేస్తా ఉన్నాం ప్రధానంగా దానికి సంబంధించినటువంటిది అయితే గంజాయం రెండోది చీప్ లిక్కర్ చీప్ లిక్కర్ లో కూడా కల్తీ మనం దానికి సంబంధించి కెమికల్స్ ఈ రోజు కనుక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఆ చీప్ లిక్కర్ తయారైతే రేపటికల్లా షాప్స్ వస్తాం కనీసం అది కనీసం నెలలైనా కూడా అయితే దాంట్లో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి ఏదైనా ఉంటే అవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది అలా కాకుండా ఇమీడియట్ గా ఎక్కడైతే తయారవుతా ఉందో ఆ కెమికల్స్ తీసుకొచ్చి తర్వాత రోజు కల్లా షాప్స్ లో కానీ మెడ్ షాప్స్లో లో కానీ వల్ల ఈ రోజు దాన్ని తాగి వారందరూ కూడా ఆరోగ్యాన్ని పాటు చేసుకుని అనేక మంది చనిపోతూ ఉన్నారు దీనికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఉన్నటువంటి మీరు కేసులు పెట్టారు కానీ వాటి ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి షాప్ లో కూడా వాటి అన్నింటినీ కూడా సప్లై చేస్తున్నారు అక్కడ ఎవరైతే సప్లై చేస్తారో ఈ సర్కిల్ అంతా కూడా ఎవరైతే రన్ చేస్తూ ఉంటారో వారి మీద ఎక్కడ కూడా కేసులు పెట్టేటువంటి పరిస్థితి లేదా రకరకాలైనటువంటి ప్లేసెస్ నుంచి ఈ రోజుని కూడా నకిలీ మధ్య ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా అంతా కూడా సప్లై అవుతా ఉంది ఈ రోజు మనం మహిళలను కనుక చూస్తే వారు ఎక్కడ కూడా ఇంతకు ముందు వారికి సంక్షేమ పథకాల ద్వారా నాలుగు రూపాయలు డబ్బులు వచ్చేది ఈరోజు ఆ పరిస్థితి లేదు వాళ్ళ మెడలో ఉన్నటువంటి తాలిబొట్లు కూడా ఆ రోజు మొగాలు తీసుకుంటూ వాటిని అమ్ముకొని ఆ నకిలీ మధ్య తాగి హాస్పిటలైజ్ అవుతూ ఉంటే వారికి అన్నిటి పరిధిపోతా ఉంటారు ఇటువంటి విషాదకరమైనటువంటి పరిస్థితి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్సైజ్ ఆఫీసర్స్ దగ్గర వైఎస్ఆర్ సిపి తరఫున డిమాండ్ చేస్తూ విజ్ఞాపం కూడా చెప్పారు అందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రజల పక్షాన ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఈ నెక్లీ మధ్యం ద్వారా ఏదైతే ప్రజల ప్రాణాలతో చెలగాటమంటా ఉన్నారో దానికి సంబంధించి ఒక విజ్ఞాపం నన్ను ఈరోజు తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో ఇదే కల్చర్ కనుక ముందుకు ద్వారా తీసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన తప్పకుండా కూడా ఈ ఫోటో ప్రభుత్వం